అనితా బాలస్వామిరెడ్డి, 14వ వార్డు కౌన్సిలర్. నేను గతంలో సిపిఐ పార్టీలో 35 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఏదైతే అమరావతి రాజధాని కోసం సిపిఐ పార్టీ టీడీపీతో కలిసి కార్యక్రమాలు చేయమంటంతో విభేదించటం, నేను సిపిఐకి రిజైన్ చేయటం, వెంటనే ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు నన్ను పార్టీలోకి ఆహ్వానించి కౌన్సిలర్ ఇవ్వడం జరిగింది. మా వార్డులో ఏ కార్యక్రమం ఉన్నా, ఏ చిన్న ప్రోగ్రాం పెట్టినా పిలవగానే రావడం జరుగుతూ ఉంది. మా వార్డులో గడప గడప మన ప్రభుత్వంలో వచ్చినటువంటి స్పందనలో ఉన్నటువంటి సమస్యలను కూడా వెంటనే 2-3 పర్యాయాలు కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే పరిష్కరించడం కూడా జరిగింది. రేపు ఖచ్చితంగా 14వ వార్డుకు సంబంధించి మా బూత్లో మంచి మెజార్టీ మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి ఖచ్చితంగా వస్తుందని నమ్మకం ఉంది. తెప్పిస్తాననేటువంటి మా వార్డులో ఉన్నటువంటి నాయకత్వానికి మాకు బలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండి ఎవరింట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా, లేకుంటే అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నా వెంటనే వచ్చి వారిని పరామర్శించి వారి ధైర్యం చెప్పేటువంటి పరిస్థితులు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మా వార్డులో ఎంతో ఖర్చు పెట్టుకున్నటువంటి వైద్యానికి సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించివ్వడం కూడా జరిగింది. ఎప్పుడు జనంలో ఉండి జనానికి అందుబాటులో ఉండి అందరినీ నవ్వుకుంటూ పలకరించేటువంటి ఇలాంటి మంచి ఎమ్మెల్యే మనకి దొరకడం మన అదృష్టం. కాబట్టి ఐదోసారి కూడా ఖచ్చితమైనటువంటి పని విధానంతో మనం ముందుకెళ్ళి మంచి మెజారిటీతో గెలిపించుకోవాలనేటువంటిది మా కాన్సెప్ట్తో వార్డులో ఖచ్చితంగా మంచి మెజారిటీ తెప్పిస్తాను. వార్డే కాకుండా నా పరిధిలో నేను జిల్లా ట్రేడ్ యూనియన్లో ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీలో నాకున్నటువంటి పరిచయాలు, నాకున్నటువంటి గతంలో ఉన్నటువంటి అనుభవాన్ని మొత్తాన్ని కూడా క్రోడీకరించి ఎమ్మెల్యే గారి గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తాను. 3 రోడ్లు సంబంధించి ఒకటి కాంటాక్ట్ గోపాయి బజారు పెద్ద రోడ్డు 15 లక్షలతోటి, సైడ్ కాలువలు రోడ్డు 14th ఫైనాన్స్లో, దాంతోపాటు మర్రెడ్డి మాస్టర్ గారి బజార్లో 10 లక్షలతోటి సైడ్ కాలువలు రోడ్డు వేయడం జరిగింది. తర్వాత ఏదైతే గడప గడప మన ప్రభుత్వం ఒక వార్డుకు 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో మక్కెన శ్రీనివాసరావు ఇంటి దగ్గర నుంచి అటు దయానారాయణ బజార్ వరకు కూడా రోడ్డు వేయడం జరిగింది. ఓ 35 లక్షల రూపాయల వరకు రోడ్లు, సైడ్ కాలువలు నిర్మించడం జరిగింది. ప్రతిరోజు రెగ్యులర్గా శానిటేషను, లైటింగు చూస్తూ ఉన్నాం. వార్డులో ఏదైతే మా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎవరికైనా ఎందుకైనా ఏదో టెక్నికల్ మిస్టేక్ తోటి ఆగినట్లయితే వాటిని సచివాలయం స్టాఫ్తో మాట్లాడి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ, నాతో పాటు వాలంటీర్లతో పాటు మేమందరం కూడా వార్డు ప్రజలకి నాతో పాటు మా పార్టీ నాయకులు మేమందరం కూడా అందుబాటులో ఉండటం జరుగుతూ ఉంది. ఇలాగా 5 సార్లు, 4 సార్లు, 4 పర్యాయాలు గెలిచి ఐదో పర్యాయం ఎన్నికలకి వెళ్తూ ఉన్నాం. ఎక్కడో కొంత మా పార్టీలో కూడా 3-4 పనులు ఎమ్మెల్యే గారితో చేయించుకొని చివరిలో నాలుగో పను ఐదో పను కాక అసంతృప్తితో ఎక్కడో కొంత ఉండే మాట వాస్తవం. దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు ఏదో మేము గెలుస్తామని చెప్పి అనుకోవడం చాలా పొరపాటు. ఎన్నికల ఓరియంటెడ్కి వచ్చేసరికి ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళకే ఉంటారు తప్పితే ఏదో ఉన్న పలంగా వైసీపీ నుంచి టీడీపీకి వస్తారని, టీడీపీ నుంచి వైసీపీకి వస్తారనేది ఆశపడటం కల్లా సామరస్యపూరితమైనటువంటి మీరు చేస్తే చేయబోయే మీ విధానాలు చెప్పుకోవడం ద్వారా ఓట్లు సంపాదించుకోండి. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఓపెన్ ఛాలెంజ్గా మా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల నవరత్నాలు మేము చేస్తున్నాం. ప్రజల్లోకి వెళ్ళి నిత్యం ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటా ఉన్నారు. మేము ధైర్యంగా ఖచ్చితమైన మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి చెప్పుకోగలం. అంతేగాని ఏదో దౌర్జన్యం చేస్తేనో లేకుంటే ఇది పాత గత పూర్వకాలం రోజుల్లో గత 10 సంవత్సరాల క్రితం జరిగేటువంటి పద్ధతుల్లో ఇప్పుడు ఫ్యాక్షన్ వల్ల గొడవల వల్ల గెలుస్తామనుకునేది మాత్రం ఎవరైనా ఆలోచన ఉంటే పొరపాటుగా భావించాలని కోరుకుంటా ఉన్నాను.